అనకాపల్లి జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో పరిశ్రమలు వస్తున్నాయని, ఎంఎస్ఎంఈలు దేశ భవిష్యత్తుకు పునాదులని తెలిపారు. రాబోయే పదేళ్లలో అనకాపల్లి జిల్లా రాష్ట్రంలోనే అభివృద్ధి చెందిన జిల్లాగా మారబోతోందని చెప్పారు. నక్కపల్లిలో ఏర్పాటవుతున్న స్టీల్ ప్లాంట్ ద్వారా పెద్ద సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు రా రానున్నాయని తెలిపారు. వ్యవసాయక, పారిశ్రామిక రంగాలకు ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని వివరించారు.
చక్రచ్చ రాష్ట్రం ధారయత ధ్రువంత ఇతి ధ్రువో శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు.
ఆర్థిక స్వావలంబన, అలాగే మరి ప్రభుత్వ పరంగా అందాల్సినటువంటి.
ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వాళ్ళు, అదేవిధంగా రాష్ట్ర మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎంతో పాటుపడి ఈ రోజు ఇలాంటి ప్లేస్ లో ఒక ఇండస్ట్రియల్ పార్క్ రావటం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూస్తున్నాను, ఈ ల్యాండ్ ఎవరిది, ఈ ల్యాండ్ ఏమైపోతుంది, ఇంత ల్యాండ్ ఎందుకు ఇంత వేస్ట్గా ఉంది అని చాలా సందర్భాల్లో అనుకునేదాన్ని. కానీ ఏదో అంటారు కదా, ఒక రైట్ టైంలో రైట్ పర్సన్ రైట్ డెసిషన్ తీసుకుంటే ఎంత ఉపయోగపడుతుందో ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇప్పుడే చెప్తున్నారు. యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ ల్యాండ్ గురించి పోరాటం చేస్తున్నామండి. ఈ యాభై నాలుగు సంవత్సరాల తర్వాత మా కుటుంబం అంతా కలిపి ఈ రోజు మేమందరం కూడా ఒక దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోద్బలంతో, ఇక్కడున్న జిల్లా యంత్రాంగం ప్రోద్బలంతో, ఇక్కడున్న గ్రామ గ్రామస్తుల తాలూకా ప్రోద్బలంతో ఈ రోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ రోజు దీనికి ఒక సార్థకత వచ్చింది అని ఈ రోజు ఇండస్ట్రీ సీఈఓ మా శ్రీనివాస్ గారు కూడా చెప్పడం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ఏదో అందుకే అంటారు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిసారి అంటారు, ఏది కూడా వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి కూడా సంపద సృష్టించగలమని. లాస్ట్ గవర్నమెంట్ లో చెత్త మీద పన్నేస్తే చెత్త చెత్త నుంచి కూడా సంపద సృష్టించేటంత తెలివిగల నాయకుడు, విజనన నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అటువంటిది ఈ రోజు ఇలాంటి ఏరియాలో నేను చాలా సందర్భాలు అనుకున్నాను, ఏమొస్తుంది ఏమొస్తుంది అనుకున్నాం.